Bigg Boss Telugu season nine ప్రేక్షకులను ఊహించని ట్విస్ట్లతో ఆశ్చర్యపరుస్తూనే ఉంది. ఈ సీజన్ మొదలైనప్పటి నుంచి ప్రతి ఎపిసోడ్ కూడా సరికొత్త డ్రామా, ఎమోషన్స్, గొడవలతో సాగుతోంది. ఇక వైల్డ్ కార్డ్ ఎంట్రీలతో ఎంటర్టైన్మెంట్ మరింత పెరిగింది. అయితే అదే సమయంలో హౌస్లో వాదనలు, గొడవలు కూడా ఎక్కువయ్యాయి. అయినప్పటికీ ప్రేక్షకులు మాత్రం ఈ సీజన్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ వారం బిగ్ బాస్ హౌస్లో కెప్టెన్సీ టాస్క్లో విజయం సాధించిన ఇమాన్యుయల్ మరోసారి కెప్టెన్గా బాధ్యతలు చేపట్టాడు. అతని గేమ్ గ్రాఫ్ మరింత ఎత్తుకు చేరింది. ఇక హౌస్లో అతనిపై అంచనాలు పెరిగాయి. ఈ వారం మధ్యలో అయేషా ఆరోగ్య సమస్యల కారణంగా హౌస్ని విడిచి వెళ్ళింది. ఆమెకు టైఫాయిడ్ రావడంతో బిగ్ బాస్ వైద్యుల సలహా మేరకు ఇంటికి పంపించేశారు. ఇక ఈ వారం ఎలిమినేషన్ ఉండదని అందరూ భావించారు. అయితే బిగ్ బాస్ అనూహ్యంగా మరో షాక్ ఇచ్చారు అందరికీ. వీకెండ్ ఎపిసోడ్లో రెండో ఎలిమినేషన్ కూడా జరిగింది. సో మొత్తానికి రమ్య మోక్ష హౌస్ని వీడినట్టయితే తెలుస్తోంది మొత్తానికి. ఇక ఈ వారం డబుల్ ఎలిమినేషన్ జరిగిన నేపథ్యంలో ఎవరైనా రీఎంట్రీ ఇస్తారన్న చర్చ అయితే మొదలైంది. తాజా సమాచారం మేరకు దమ్ము శ్రీజాని మళ్ళీ ఇంట్లోకి తీసుకురావడానికి బిగ్ బాస్ టీం ప్లాన్ చేస్తోంది. వచ్చే వారం మిడ్ వీక్లో ఆమె రీఎంట్రీ కూడా ఉండనున్నట్టు తెలుస్తుంది. మొత్తానికి డబుల్ ఎలిమినేషన్ తర్వాత బిగ్ బాస్ హౌస్లో గేమ్ మరింత వైలెంట్గా, డ్రామాటిక్గా మారబోతోందనే టాక్ వినిపిస్తోంది. సో మొత్తానికి దమ్ము శ్రీజ ఆట చాలామందికి నచ్చింది. ఆమె రీఎంట్రీ కోసం కూడా చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే రమ్య మీద చాలా ఆశలు పెట్టుకున్నారు అభిమానులు. కానీ రమ్య ఘోరంగా ఫెయిల్ అయింది. ఫిజికల్ టాస్కుల్లో గట్టి పోటీ ఇవ్వగలిగే రమ్య మాట్లాడే విషయంలో మాత్రం చాలా నెగిటివ్ అయింది. ముఖ్యంగా తనుజ ఇంటి నుంచి ఎలిమినేట్ అయ్యే వరకు నామినేట్ చేస్తూనే ఉంటా అంటూ పర్సనల్ అటాక్ చేయడం రమ్యకి చాలా మైనస్ అయింది. బయట నుంచి పెద్దగా ఆమెకి సపోర్ట్ కూడా ఏమీ పడలేదు ఓటింగ్ ప్రకారం. తనుజ నామినేట్ చేస్తూ బాండ్స్ గురించి రమ్య పర్సనల్ అటాక్ చేసింది. దీంతో తనుజ ఫ్యాన్స్ కూడా గంపగుత్తగా ఓట్లన్నీ దివ్యాకు వేశారు. చివరికి ఆమెని సేవ్ చేశారు, థర్డ్ పొజిషన్లో నిలబెట్టారు. రమ్యకి అతి తక్కువ ఓటింగ్ రావడం, లీస్ట్ ఓటింగ్తో ఎలిమినేట్ అయ్యే పరిస్థితి వచ్చింది. రమ్య ఎలిమినేషన్ తర్వాత మరో సర్ప్రైజ్ కూడా ప్లాన్ చేసింది బిగ్ బాస్ టీం. ఇప్పటి వరకు ఎలిమినేట్ అయిన కొంతమంది కంటెస్టెంట్స్ని మళ్ళీ హౌస్లోకి తీసుకురాబోతున్నారు. వారి ద్వారానే నెక్స్ట్ వీక్ నామినేషన్ ప్రక్రియ కూడా చేయబోతున్నారు. ఇక గత సీజన్లో ఇలాగే సోనియా సహా పలువురు ఎలిమినేట్ కంటెస్టెంట్ని పిలిచారు, నామినేషన్ ప్రక్రియ చేశారు. ఇప్పుడు అదే రిపీట్ చేయబోతున్నారు. అయితే వీరిలో నుంచి ఒకరు హౌస్లోకి రీఎంట్రీ ఇస్తారు. ఆమె దమ్ము శ్రీజ అంటూ చాలామంది అనుకుంటూ ఉన్నారు. సో మొత్తానికి వచ్చే వారమే ఈ ప్రాసెస్ కూడా ఉండే అవకాశం కనిపిస్తోంది.